కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా గ్రౌండ్లో సరదాగా ఆడుకుంటూ ఉంటే ఇంతలో వాళ్ళిద్దరినీ కూడా అలా చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు స్నేహం ఎంత బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా అలా గ్రౌండ్లో ఆడుకుంటూ పరిగెత్తుకుంటూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉండగా ఇంతలో అక్కడికైతే అభి వస్తాడు. ఇక అభి అక్కడికి రావటంతో అది చూసి అక్కడ ఉన్న కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి వచ్చి బాబాయ్ బాబాయ్ ఎలా ఉన్నావు బాబాయ్, రా బాబాయ్ నాతో పాటు వచ్చేయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చాడు అబ్బాయి, ఎందుకు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అభి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అభి అయితే మాత్రం రా బాబాయ్ నాతో పాటు వచ్చేయ్ అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా అయితే చాలా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక నేను నీతో పాటు రాను అని చెప్పి బాబీ చెప్పేస్తాడు. చెప్పేయటంతో అక్కడ ఉన్న అభి అయితే లేదు బాబాయ్ ఇప్పుడు నువ్వు నాతో పాటు రావాలి అంటాడు. అయినా సరే బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా అభి నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలనుకుంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అది చూసి అభి కూడా వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అభి అయితే బాబీని పట్టుకొని రా బాబాయ్ వెళ్ళిపోదామని చెప్పి అంటాడు. దాంతో కైలా అయితే తనని విడిపిస్తూ ఉంటుంది. ఇక కైలాని పక్కకు నెట్టేసి రా బాబాయ్ వెళ్ళిపోదాం అంటూ బాబీని ఎత్తేసుకుంటాడు. దాంతో బాబీ అయితే నన్ను వదులు నన్ను వదులు నేను రాను నన్ను వదులు అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక కైలా అక్కడ కింద పడిపోవటంతో తన చేతికి గాయమై తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అభి బాబీని తీసుకొని ఎత్తుకొని వెళ్ళి తన కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ కూడా పెట్టేస్తాడు. అది చూసి బాబీ అయితే నన్ను వదులు నన్ను వదులు అంటూ ఏడుస్తూ ఉంటాడు. అయినా బాబీ మాటలు పట్టించుకోకుండా అభి బాబీని తీసుకొని తన కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. అలా తన కారులో అయితే బాబీ అభి వెళ్ళిపోతూ ఉంటే అది చూసి కైలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ విషయం వెంటనే స్వరమ్మకు చెప్పాలని కైలా అనుకుంటూ ఉంటుంది. ఇక కైలా వెంటనే స్వరమ్మ దగ్గరికి వెళ్తుంది. If you like this video please subscribe.